పి విజయవర్ధన్ రెడ్డి గురవారెడ్డి సమాధి దగ్గర నా బిల్డింగ్ రాసుకొని డబ్బులు ఇవ్వకుండా మోసం చేసినాడు సార్.
ఎవరు
అన్నాదమ్ముడు పెద్దోడు పి హర్షవర్ధన్ రెడ్డి టీటీడీలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్.
చెప్పండి.
సెకండ్ నేను farmer. Third Ashok Vardhan Reddy Kurnool agriculture director. వీళ్ళిద్దరూ కలిసి నన్ను మోసం చేసినారు. కోటి పది లక్షలు డబ్బులు ఇస్తానని చెప్పి జూన్ పంతొమ్మిది జరిగింది రిజిస్ట్రేషను.
ఎప్పుడు జరిగింది ఈ ఘటన?
నెలాఖరికల్లా ఇస్తానని చెప్పి మోసం చేసినారు సార్. నెల అయిపోయింది, రెండు నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది. ఎస్పీ దగ్గరికి పోయినా నాకు పరిష్కారం కాలేదు. పెద్ద మనుషుల ద్వారా పోయినా పరిష్కారం కాలేదు. లాస్ట్లో నా వాళ్ళని నా సర్కిల్ తీసుకొని వచ్చినాను సార్ నేను.
ఏమంటారు ఏమంటారు?
నీ వల్ల ఏం చేసుకోపోన్నాడు ఇప్పుడు కూడా. వాడి వీడు భాగమే లేదంటాడు. కోటి పది లక్షలు ఇచ్చేసినానని చెప్తా అన్నాడు. ఇచ్చేస్తుంటే దీంట్లో రాయరా, బ్యాంకు ద్వారానో చెక్కు ద్వారానో డీడీ ద్వారానో కొంత అమౌంట్ రాస్తారు కదా.
లీగల్గా నోటీసులు ఏమైనా పంపించారా? లీగల్గా నోటీసులు ఏమైనా పంపించారా?
నేను పంపించలేదు సార్. నేను కోర్టుకి ఎందుకు పోవాలి?
మీ మీ రిజిస్ట్రేషన్ రద్దుపరచమని అర్జీ ఏమైనా పెట్టారా?
నేనేం పెట్టలేదు సార్. నేను డబ్బుల కోసం కొట్లాడినా కానీ కోర్టుకు పోవాల్సినంత అవసరం లేదు సార్. వీడు బతికుండగా నేను కోర్టుకు ఎందుకు పోవాలి? నా సొత్తు అమ్మేసి పోను. లక్ష రూపాయలు పెట్టి చంపే హత్యా ప్రయత్నం కూడా చేయించినాడు సార్ ఈ అబ్బాయి దగ్గర.
చెప్పు, వాళ్ళ చెప్పు. నేనే సార్.
ముగ్గురు కలిసి నా దగ్గర పెరుగుతాడు, ఎక్కువ ఆయనతోనే ఉన్నాడు సార్.
ఎవరు నువ్వు? లక్ష రూపాయలు ఇస్తాను అని చంపేసి బాయిలో
బాయిలో దోసేసి వచ్చాడని చెప్పి ముగ్గురు పన్నాగం పని చే వాడు నా తిండి తిన్నాడు కాబట్టి నేను తోయను అనేసి మాట్లాడినాడు సార్. రెండు రోజులు నాకు న్యాయం జరగాలి సార్. జరగకపోతే నేను ఇక్కడే చచ్చిపోతాను.
చెప్పు, మీ ఫ్యామిలీ అంతా వదిలేసినారు చెప్పు, రోడ్లో
వదిలేసినాను. వాళ్ళు ఎట్టైనా బతుకుంటారు సార్. వాళ్ళతో ఈ సంతకం గురించి వాళ్ళు వదిలేసినారు సార్ నన్ను. పెట్టద్దు పెట్టద్దు, వాడు మోసగాడు, నా బంగారంతా నాశనం చేసినాడు, నన్ను మూడు నెలలు టార్చర్ పెట్టినాడు వాడు, అయినా నువ్వు వినలేదు, వినకుండా పెట్టినావు, నీవు అవసరం లేదు మాకు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయినారు సార్. అటువంటి కిరగాతకుడు సార్ వీడు. పూజ్యులైన నారా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకుంటాను. నా సమస్యను పరిష్కారం చేయాలని కోరుతున్నాను సార్. రెండు రోజులు నా పరిష్కారం కాకపోతే ఇక్కడే ఇదే ప్లేస్లో నేను సూసైడ్ చేసుకుంటాను సార్. ముగ్గురు పేర్లు వెంకటరామరెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, అశోక్ వర్ధన్ రెడ్డి, మీ పేరు ఇక్కడే చచ్చిపోతాను సార్ నేను. నన్ను ఒక అన్నదమ్ముని మోసం చేసినాడు సార్. టీటీడీ ఎంత మోసం చేస్తా ఉన్నాడు, ఎంత సొత్తు తిన్నాడు, బినామీ పేర్లతో కోర్టు ఆస్తులు పెట్టున్నాడు సార్. ఇంకొకటి కర్నూలు నుంచి వదిలి రాలేదు సార్ ముప్పై ఏళ్ళగా.
క్యాడర్ క్యాడర్ చెప్పు, క్యాడర్
అగ్రికల్చర్ డైరెక్టర్ వాడు. నేను అనామికుడు సార్, ఫార్మర్ని, బికారిగానే బతుకుతాను సార్. నేను నా డబ్బుకి నేను కొట్లాడుతున్నాను. నా నన్ను వీడు Harshavardhan Reddy sir, D E deputy executive engineer.
ఈయన చెప్పున్నా, ఈయన క్యాడర్ చెప్పున్నా.
ఇద్దరు భార్యలు వీడికి. నాగలక్ష్మి సెకండ్ భార్య, ఫస్ట్ భార్య పి మంజుల. ఆమెకు జబ్బు అని చెప్పి రెండో ఆమె నాగలక్ష్మి అని ఆమెని పర్మనెంట్గా పెట్టుకొని ఇల్లు కట్టించినాడు సార్ ఆమెకి.